హాయ్ అండి, welcome back to our channel. ఈ సమ్మర్లో very tasty and healthy recipe అయితే చూపించబోతున్నాను. అదే watermelon మిల్క్ షేక్. ఈ వాటర్ మిలన్ని నార్మల్గా తినడం కంటే ఇలా మిల్క్ షేక్ చేసి చూడండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళకు వరకు చాలా ఇష్టపడి తాగుతారన్నమాట. మరి ఇంత సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు నేను ఒక పావు వంతు వరకు watermelon అయితే తీసుకొని పైన తొక్క తీసేసి ఫ్రూట్ మొత్తాన్ని అయితే తీసి కట్ చేసుకున్నాను. దీంట్లో ఉండే గింజలన్నిటిని తీసుకొని ఫ్రూట్ మొత్తాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నిటిని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి నేను కొద్దిగా కూలింగ్ వాటర్ని అయితే పోసుకొని టేస్ట్కి సరిపడా టూ టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ watermelon మిల్క్ షేక్ని ఒక బౌల్లోకి ఏదైనా స్ట్రైనర్ లాంటిది పెట్టుకొని వడగట్టుకోండి. ఇలా వడపట్టడం వల్ల దీంట్లో ఏమైనా గింజలు లాంటివి ఉంటే పోతాయన్నమాట. ఇలా నీట్గా వడపట్టుకున్న తర్వాత మనం watermelon మిల్క్ షేక్ అయితే రెడీ అయినట్లే. దీన్ని కాసేపు మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి టూ ఐస్ క్యూబ్స్, టేస్ట్కి సరిపడా సబ్జా గింజలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ watermelon మిల్క్ షేక్ని పోసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ మనం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.